ఆహా శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో G L R bulls Garikapati Lakshmaiah Chowdary గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. భగవంత్ కేసరి. బాబు, ఇతరులు ఎవరు కూడా వెళ్ళొద్దు ఆ భోజనాల దగ్గరికి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని యాభై సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. జిఎల్ఆర్ bulls గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. భగవంత్ కేసరి. ఆహా కేక కేవో కేక హా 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 కేకలేయాలా, విజల్స్ కొట్టాలా, ఎంకరేజ్ చేయాలా ప్రతి జతను కూడా. ఆహా రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ రౌండ్ లో ఇరవై నాలుగు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. జిఎల్ఆర్ bulls గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. భగవత్ కేసరి. హా కేక హా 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 ఆహా ఐదవ ఐదవ జత పోటీలో ఉన్నాయి. ఆరవ జత వారు శ్రీ త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో తనపతి రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు వారి జత రెడీగా ఉండాలి. ఆహా మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. జిఎల్ఆర్ bulls గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత భగవత్ కేసరి. ఆహా, సందడే సందడే. ఆహా, ఆఖరి జత వరకు కూడా కాంపిటీషనే. ఆహా, హోరా హోరీ పోటీ. ఆ ఎంకరేజ్ చేయాలా? ఏ దినుసు రావాలా? ఆహా, కాక. ఆహా, భగవత్ కేసరి. ఆ ఆహాహా, నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. శ్రీ సువత్సల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ bulls గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా, భగవత్ కేసరి. ఆహా ఆహా, కేక కేవో కేక. ఆహా ఆహా. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై మూడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి యాభై ఎనిమిది సెకండ్లు ఐదవ రౌండ్ లో ముందంజలో కొనసాగుతున్నాయి. ఆ ఆహా, గొడుగు. ఆహా, ఆ భగవత్ కేసరి ఆహా ఆహా ఏకలేస్తాను సరే రాలేదు కదా. ఆహా ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల పదమూడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. ఐదవ జత పోటీలో ఉన్నాయి. ఆరో జత రెడీగా ఉండాలా? కేక కేవో కేక సందడే సందడి, హోరాహోరీ పోటీ ఉంది. ఆహా ఏడో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఇరవై ఏడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పద్దెనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మెజార్టీ పెరిగిపోతుంది. ఆహా భగవత్ కేసరి ఆహా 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 ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. పది నిమిషముల ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. కేకలేయాలా? ప్రతి జతను ప్రతి రైతును కూడా ఎంకరేజ్ చేయాలా?
దెబ్బ జరిగినట్టే ఏం మింతే అవి కూడా ఏం మింతే ఏం తీసి పెడతానికి
తేడా కానీ
ముందు ముందు తోలుతున్నాయి అయ్యో నిమిషం వెనక తోలుతున్నాయి.
వాళ్ళు ఇంకా పెద్దోళ్ళు.
అయితే వాళ్ళు కూడా బాగా తోలారు.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల మూడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము యాభై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత భగవత్ కేసరి ప్రదర్శనిస్తున్నా. ఆరవ జత వారు శ్రీ త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో తనబొత్తి రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారు రెడీగా ఉండాలి. ఆహా పదో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల పదకొండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వెనకమాల మంచి కాంపిటీషన్ జతలున్నాయి. హోరాహోరీ పోటీ ఉంది.
ఆఖరి సెకండ్ వరకు కూడా పోరాటం చేయాలా?
మీరు వేసిన
ఐదో జత పోటీలో ఉన్న ఆరో జత వారు రెడీగా ఉండాలి. ఆ
అది చేత వేరు.
ఆ
ఊపిలోనే ఉండే కానీ
పదకొండో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల నలభై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
దానికి మళ్ళీ పాడినా కూడా వేస్తారు చూడు.
ఆహా
ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
సమయం ఐదు నిమిషముల.
కొత్త వారు కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి అరవై అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. కేక హా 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 హా. హోరాహోరీ పోటీ ఉంది ఆఖరి జత వరకు కూడా.
ఆఖరి జత వారికి కూడా ఛాన్స్ ఉంది. మీరు అప్పుడే కొండపోకండి అని చెబుతున్నాడు.
ఆహా కేక హా హా. సమయం నాలుగు నిమిషములు ఉన్నది.
వెళ్తే ఈ దగ్గరికి కూడా
ఆహా కేకలేల ఆహా. పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ అరవై అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. బాబు వాటర్ గ్రౌండ్ లోకి వస్తున్నాయి, ఇబ్బంది. బాబు మీరు ఆగండి, మీరు ఆగండి, వాళ్ళకి వచ్చేసేయండి. మూడు నిమిషములు ఉన్నది. ఆహా భగవత్ కేసరి ఆరో జత వారు బయలుదేరి రావాలి. ఆహా ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. కేకలేసిన చివరి కావాలి, వెళ్ళిపోతున్నారు. పద్నాలుగో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. సమయం రెండు నిమిషములు ఉన్నది. మీరు ఆగాలండి, ఏమండి మీరు ఆగాలి, అట్లా రాకూడదు. భగవత్ కేసరి వెనకమాల మంచి కాంపిటీషన్ జతలున్నాయి. హోరా హోరీ పోటీ ఉంది. ఆఖరి సెకండ్ వరకు కూడా పోరాటం చేయాలి. మీకు సమయము ఒక్క నిమిషము ఉన్నది. ఆఖరి ఒకే ఒక్క నిమిషము ఉన్నది. ఆహా కేక హా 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 హా. అబ్బో హా. పదిహేనవ రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషముల పదహారు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ముప్పై సెకండ్లు మాత్రమే ఉన్నది. ఆహా అబ్బో హా భగవత్ కేసరి ఆహా రావాలి, ఆరో జత బయలుదేరి రావాలి. ఆఖరి సెకండ్ వరకు కూడా పోరాటం చేస్తేనే హోరా హోరే పోటీ ఉంది. ఆగాలి, ఆగాలి. సమయము పూర్తయినది. సంవత్సర సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో G L R bulls Garikapati Lakshmaiah Chowdary గారు, పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. భగవత్ కేసరి జత లాగిన దూరము నాలుగు వేల ఆరు వందల తొమ్మిది అడుగుల రెండు అంగుళములు. నాలుగు వేల ఆరు వందల తొమ్మిది అడుగుల రెండు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఐదవ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.